ఏపీలో కిడ్నీ రాకెట్ కలకలం రేపుతుంది గుంటూరు జిల్లాకు చెందిన మధుబాబు అనే యువకుడు లోన్ యాప్ లో అప్రూవ్ చేశాడు తీర్చడానికి ముప్పై లక్షలు కిడ్నీ అమ్మేందుకు డీల్ కుదుర్చుకున్నాడు విజయవాడకు చెందిన ఓ ఆసుపత్రి మధుబాబు కిడ్నీ తీసుకుని లక్ష చేతిలో పెట్టింది ప్రస్తుతం మధుబాబు ఆరోగ్యం క్షీణించింది తనను అమ్మించి మోసం చేశారని తనకు న్యాయం చేయాలని గుంటూరు ఎస్పీకి మధుబాబు ఫిర్యాదు గుంటూరు వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైని కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను బాగా ఇబ్బందుల వల్ల చేసేదేం లేక ఇట్లా ఆటోలో నేను ఆటో డ్రైవర్గా చేస్తాను ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు సరేనండి నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే ఓ పాజిటివ్ బి పాజిటివ్ నీడు ఏజ్ థర్టీ వన్ టు థర్టీ త్రీ అని అని చెప్పారు సరే నేను ఓ పాజిటివే కదా ఏజ్ థర్టీ వన్ ఏ కదా అని నేను రిప్లై ఇచ్చాను విజయవాడ నుంచి ఒక అతను భాష అని అని ఫోన్ చేశాడు అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ నేను ఇచ్చాను బ్రదర్ ఇత ఇంత అమౌంట్ ఇస్తారు ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారు మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు కంటే ఇస్తానని అన్నాను సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను అక్కడ వెంకటన్న అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు అతను మీడియేటర్ అంట ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్ట్లు చేయించి క్రాస్ మ్యాచింగ్ ఇంకా దానికి సంబంధించిన టెస్ట్లు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండి ఉండాలంట నేను ఏమీ కాదు కాబట్టి నా ఈ అడ్రస్లు మొత్తం అడ్రస్లు మొత్తం మార్చారు వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్ వీడియోస్ మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ పదిహేనో తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టిచ్చాము ఏం చేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు నాకు టెస్ట్లు అన్నీ చేసి లెఫ్ట్